Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనం వచ్చేసి ఇద్దరు ఇష్టపడేటటువంటి వ్యక్తులు అనుకోని కారణాల వల్ల విడిపోతే అలాంటి వాళ్ళు కలవటం కోసము, అలాగే ప్రేమించుకునే వాళ్ళ మధ్య ఏంటంటే రకరకాల గొడవ గొడవలు అనేవి జరిగి వాళ్ళు విడిపోతూ ఉంటారు. ఎలాగా కొన్నాళ్ళు కలిసి మెలిసి సంతోషంగా ఉండి ఒకరికొకరు ప్రాణం ఇచ్చేంతగా ప్రేమించుకొని మనసులో ఎంత ప్రేమను పెంచుకుంటారంటే ప్రాణం ఒక ఎత్తు వాళ్ళు ఒక ఎత్తు అన్నంత ప్రేమను పెంచుకొని అలా కలిసి ఉండి తర్వాత విడిపోతూ ఉంటారు. అలా విడిపోయినప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా మానసికంగా బాధపడతా ఉంటారు. అలా అలాంటి వాళ్ళు విడిపోయిన వాళ్ళు కలుసుకోవటం కోసము, అలాగే భార్యాభర్తల మధ్య రకరకాల సమస్యలు రకరకాల గొడవలు జరిగి భార్యాభర్తలు కూడా భార్య ఒక చోట ఉంటే భర్త ఒక చోట ఇట్లా చాలా మందికి కూడా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు కూడా మానసికంగా నలిగిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కలుసుకోవటం కోసం అని చెప్పేసి మన ఛానల్లో మంచి మంచి పరిహారాలు అనేవి చెప్పుకుంటున్నాము. అది కూడా రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేనటువంటి పరిహారాలు. అవి చేసుకొని అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చి చాలామంది కూడా మన వీడియోస్ కింద కామెంట్స్ పెడుతుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. అక్క, ఇక మేము జీవితంలో కలవము అనుకున్న వాళ్ళము, నువ్వు చెప్పినటువంటి రెమెడీ చేసిన తర్వాత మేము కలుసుకున్నాం అక్క, ఇప్పుడు మేమిద్దరం కలిసి మెలిసి చాలా సంతోషంగా ఉంటున్నాం, చాలా thanks అక్క అని చెప్తుంటే ఎంత సంతోషంగా ఉంటుందంటే అసలు ఇక మాటలు అనేవి ఉండమన్నమాట. ఇంకా అలాగే కొంతమంది అక్క అసలు ఫోన్ చేయరు అనుకున్న వాళ్ళు చేశారక్క, ఆ అబ్బాయి నాకు ఫోన్ చేశాడు, లేకపోతే ఆ అమ్మాయి ఫోన్ చేసింది అని అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేస్తుంటే అసలు వాళ్ళు ఎంత సంతోషపడుతున్నారో అంతకు మించినటువంటి సంతోషం అనేది నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే జీవితంలో డబ్బు కన్నా విలువైనది ఏదీ లేదని చాలామంది అనుకుంటారు. కానీ డబ్బు కన్నా విలువైనది ఏంటంటే మనం ప్రేమించిన వాళ్ళు మన లైఫ్లో ఉండటం. అట్లాంటి వాళ్ళు మన లైఫ్లో ఉన్నప్పుడు ఏంటంటే చాలా తృప్తిగా ఉంటామన్నమాట. అలాంటి వాళ్ళని కోల్పోయినప్పుడు ఏంటంటే అసలు జీవితంలో సర్వం కోల్పోయినట్లుగా చాలా మానసికంగా ఒక కొంతమంది అయితే అసలు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళతో కొన్నాళ్ళు కలిసి మెలిసి ఒక జర్నీ అనేది చూసిన తర్వాత అలాంటి వాళ్ళు విడిపోయినప్పుడు ఏంటంటే అసలు మానసికంగా చాలా ఇబ్బంది పడతా ఉంటారు. ఎందుకంటే ఒక పని మీద ధ్యాస ఉండదు, ఇక ఇళ్లల్లో వాళ్ళ చేత తిట్టించుకోవటము, దే సంపాదించుకునే టైంలో వాళ్ళే గుర్తు రావటము, వాళ్ళ గురించి ఆలోచించుకోవటం, ఎనర్జీ సరిపోకపోవటం, ఇట్లా మానసికంగా నలిగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకేంటంటే మన పరిహారాలు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. చాలామంది అంటారు ప్రేమతోటి కలుసుకోవాలి కానీ ఇట్లాగా ఇలాంటి పరిహారాలు చేసి కలుసుకోవటం ఏంటని చెప్పేసి చాలామంది అనుకుంటా ఉంటారు. కానీ మాటల స్టేజీ అనేది దాటిపోయినప్పుడు ఇలాంటి పరిహారాలు మాత్రమే మనకి యూజ్ అవుతాయి. ప్రేమతో సాధించుకోవాలి, దానికి ఎవ్వరు ఈ భూమి మీద కాదని అనరు. ప్రేమను మించినటువంటి ఇంకొకటి అంతకన్నా వరం అనేది ఇంకొకటి లేదు. కానీ వాళ్ళు అవి వినే స్టేజ్లో లేనప్పుడు వాళ్ళకి అవన్నీ మనం అర్థం చేసుకోవటానికి వాళ్ళు మన దగ్గర లేనప్పుడు మరి అలాంటప్పుడు మరి కుదరదు కదా ప్రేమను చూపించడానికి. ఫోన్ చేసి మాట్లాడదామంటే ఫోన్ లిఫ్ట్ చేయరు, మెసేజ్ చేస్తే మెసేజ్ చూడరు, స్టేటస్లు పెడితే చూడరు. మరి అలాంటప్పుడు మరి మన మనసులో ఫీలింగ్ అనేది తెలియాలి, వాళ్ళు మన దగ్గరికి రావాలి అని అంటే ఇటువంటి పరిహారాలు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి. మనం దేవుడిని ఎవరిని ఎవ్వరము చూడలేదు ఇంతవరకు అలా, కానీ దేవుడున్నాడని నమ్మకంతో ఎలాగైతే పూజలు చేసుకొని మన సమస్యల నుంచి మనము పరిహారం అంటే రిజల్ట్ అనేది ఎట్లాగైతే పొంది బయటపడగలుగుతున్నామో అట్లాగే ఈ పరిహారాలు కూడా ఏంటంటే మనకు పూజలతో సమానంగా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేవి ఇస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనం ఏటికి చెడుకు ఉపయోగించట్లా, మనం మంచి కోసం మాత్రమే చేసుకుంటున్నాం కాబట్టి ఇవి మనకు మంచిగా యూజ్ అవుతాయి, మంచి రిలేషన్స్ కోసం చేసుకుంటున్నాం కాబట్టి. అలాగే పాపం కొంతమందికి ఏంటంటే రిజల్ట్ అనేది రాక ఇబ్బంది పడతా ఉంటారు. ఎంత కష్టపడినప్పటికీ కూడా రిజల్ట్ రావట్లేదు అక్క అని చెప్పేసి చాలామంది బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా కామెంట్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే దీనికన్నా రిజల్ట్ వచ్చింది, దీనికన్నా రిజల్ట్ వచ్చింది అని చెప్పేసేసి నేను కూడా మంచి మంచి పరిహారాలు అనేవి మీ ముందుకు తీసుకురావటం అనేది జరుగుతుందనమాట. ఎందుకంటే చెప్పాను కదా, నరకం మనిషికి అంతకు మన లైఫ్లో మనల్ని పట్టించుకునే వాళ్ళు, మన మనసుకు నచ్చిన వాళ్ళు లేకపోతే ఎంతమంది ఉన్నా కూడా ఆ మనిషి లేకపోతే ఏంటంటే మనసులో ఒక వెలితి, ఒక బాధ, ఏదో కోల్పోయినటువంటి ఒక ఫీలింగు. ఆ ఫోన్లో చేస్తే ఫోన్లు గబక్కున ఫోన్లు వస్తూ ఉంటుంటే మనం మనకి ఇష్టపడే వాళ్ళు ఫోన్ చేశారేమోనని చెప్పేసి గబక్కున వెళ్ళి ఫోన్ చూస్తే అక్కడికి వెళ్తే వేరే వాళ్ళు, చాలా డిసప్పాయింట్గా అనిపించిద్ది అనమాట. ఇప్పుడు స్టేటస్లు పెడతాము వాట్సాప్లో వచ్చేటప్పటికి చాలామంది స్టేటస్లు పెడతా ఉంటారు. ఆ స్టేటస్లు చూసేవాళ్ళు వందల మంది ఉండొచ్చు మన కాంటాక్ట్స్లో, కానీ మనకిష్టమైనటువంటి వ్యక్తి ఆ ఒక్క వ్యక్తి కనుక ఆ స్టేటస్ చూడకపోతే ఏదో ఒక ఫీలింగ్ అనమాట, బాధగా డల్గా అనిపించిద్ది. అలా అలాంటి మన మన ఆ లైఫ్లో ఏంటంటే అలాంటి పర్సన్ అనేవాళ్ళు మనకు ఉండటం కోసము ఈ పరిహారాలు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి. ఇవి అబ్బాయి అమ్మాయి కోసమైనా చేసుకోవచ్చు, అమ్మాయి అబ్బాయి కోసమైనా చేసుకోవచ్చు, భార్య భర్త కోసం, భర్త భార్య కోసం చేసుకోవచ్చు. కానీ ఒక్కటి నిజంగా చెప్పమంటారా, నైంటీ నైన్ పర్సెంట్ గొడవలు వీళ్ళకి ఎందుకు జరుగుతాయి అని అంటే ప్రేమలు ఎక్కువైపోవటం వల్ల జరిగేటటువంటి గొడవలే ఇవన్నీ. అంటే తెలియక అనుకుంటారు, అంటే మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదు అది ఇది అని చెప్పేసి గొడవలు జరుగుతున్నాయి అని అనుకుంటున్నారు. కానీ గొడవలు జరగటానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రేమలు ఎక్కువైపోయి ఒకరి మీద ఒకరికి ప్రేమ ఎక్కువైపోయి అది వ్యక్తం చేసేటటువంటి విధానం అంటే చూపించేటటువంటి విధానం తెలియక వాళ్ళు అట్లా అరిచి చూపిస్తూ ఉంటారు. అరుస్తుంటే ప్రేమ లేదని అనుకుంటారు, కానీ ఎప్పుడైనా సరే అరిచే కాడ, కోపంగా ఉన్న కాడ ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు మాత్రమే అరుస్తారు.
పట్టి పట్టనోళ్ళు, ప్రేమలు లేని వాళ్ళు ఏంటంటే సైలెంట్గా సైడ్ అయిపోతారు. వాళ్ళకి ఏది చెప్పాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. ఒక మనిషి మన మీద పదే పదే అరుస్తున్నాడు అని అంటే అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే వాళ్ళకు ప్రేమ ఉందని మీరు ఖచ్చితంగా కనిపెట్టాలి. అలాంటి వాళ్ళు మీ లైఫ్లో మిస్ అయితే ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేసిద్ది. ఖచ్చితంగా మీరు నమ్మకంతో చేయండి. దానికి ముందేంటంటే కొంతమంది చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళు, అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. ఈ గురువు గారు చాలా నమ్మకమైన వారండి. మీకు ఏదైనా సమస్య ఉంటే గురువు గారికి ఫోన్ చేస్తే మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను, చూడండి.
మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
దీనికి ఏ పూజతో పని లేదు, మీరు ఏదన్నా ప్రత్యేకంగా చేయాల్సినటువంటి పని లేదు. సింపుల్గా మీరు ఈజీగా చేసుకుంటే చాలు. అది కూడా మీరు ఎప్పుడు మీరు పనంతా ఫ్రీ మార్నింగ్ ఏంటంటే పగలంతా కూడా పనుల్లో చాలా బిజీగా ఉంటా ఉంటారు కాబట్టి పని మైండ్ అనేది పది రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది కాబట్టి అటువంటప్పుడు కుదరదు. కానీ ఉదయాన్నే చేసుకోవచ్చు. ఉదయం మనం నిద్ర లేవంగానే చేసుకోవచ్చు. అలాగే రాత్రి పడుకునేటప్పుడు కూడా చేసుకోవచ్చు. అది ఏంటి అని అంటే మీరు మనసులోనైనా అనుకోవచ్చు, లేదు మేము ఒక పేపర్ మీద రాసుకుంటాము అని చెప్పేసి అనుకుంటే గుర్తుండదు అనుకుంటే మీరు ఒక పేపర్ మీదైనా రాసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అది వచ్చేటప్పటికి ఒక మీరు పేపర్ మీద రాసుకోవాలనుకుంటే ఒక వైట్ పేపర్ తీసుకొని గ్రీన్ కలర్ స్కెచ్ తోటి రాసుకోండి. అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. ఎందుకంటే ఇక్కడ రెడ్ కానీ బ్లాక్ కానీ మనం యూజ్ చేయకూడదు. రెడ్ బ్లాక్ ఏంటంటే మనకి సమస్య అనేది ఎక్కువ పెంచడానికి యూజ్ అవుతాయి కాబట్టి ఇక్కడ రెడ్ బ్లాక్ యూజ్ చేయకూడదు. అలాగే పేపర్ మీద ఎటువంటి లైన్స్ లేకుండా చినిగిన పేపర్ కాకుండా ఒక మంచి వైట్ పేపర్ తీసుకోండి. అది తీసుకొని మీరేం చేస్తారంటే మీరు ఎవరి కోసమైతే మీరు చెయ్యాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు వచ్చేటప్పటికి పైన రాయండి, గ్రీన్ కలర్ స్కెచ్ తోటి రాయండి, గుర్తు పెట్టుకొని. ఆ వ్యక్తి పేరు పైన రాసేసేయండి. అమ్మాయి అయితే అమ్మాయి పేరు, అబ్బాయి అయితే అబ్బాయి పేరు, పైన వాళ్ళ పేరు ప్లస్ ఇష్టప్రియతే తదాస్తు అనేటటువంటి ఈ మాటను అంటే ఈ మంత్రాన్ని రాసుకొని కింద మేము కలిసాము అనేటటువంటి మాట రాసుకోవాలి. గ్రీన్ కలర్ స్కెచ్ తోటి మాత్రమే రాయాలి. నేను పక్కన చూపిస్తున్నాను, కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అలా రాసుకొని మీరేం చేస్తారు అనంటే ఇక్కడ దీనికి వచ్చేటప్పటికి తదాస్తు అనేటటువంటి మాట మీరు గమనించే ఉంటారు. తదాస్తు అనే మాట చిన్నప్పటి నుంచి కూడా మన పెద్దవాళ్ళు మనం వాళ్ళు చెప్తూ ఉంటుంటే మనం వింటూ పెరిగినటువంటి వాళ్ళమేనమాట. మన మనసులో పదే పదే ఏదైతే ఒక విషయాన్ని కోరుకుంటూ ఉంటామో పైన ఏంటంటే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారనమాట.
అలా అప్పుడు తదాస్తు అంటారు. అలా అన్నప్పుడు ఏంటంటే మనకు అదే జరిగిద్ది. మనం చెడు అనుకుంటే చెడు జరిగిద్ది. తదాస్తు దేవతలు తిరిగే టైం ఉంటుంది, అది ఎప్పుడు తిరుగుతారనేది ఎవరికి తెలియదు. మంచి అనుకుంటే మంచి జరిగిద్ది. కాబట్టి మన మనసులో ఎప్పుడు కూడా మంచి అనుకోవాలి. మనం అంటే మేము కలిసాము, వాళ్ళు మాకు ఫోన్ చేస్తారు, మేము కలిసి ఉంటాము, అందుకే నేను మేము కలిసి ఉంటాము అని చెప్పేసి నేను చెప్పమంది, అలా రాయమంది. లేదా ఇంకా మీకు కావాలంటే మాకు ఫోన్ చేస్తారు అని చెప్పేసి ఇట్లా రాసుకోండి. ఇట్లా రాయటం వల్ల ఏంటంటే ఆ తదాస్తు దేవతల ఆశీర్వాదం వల్ల మనం మంచే అనుకుంటున్నాం కాబట్టి మన జీవితంలో మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా చెడుని కోరుకోకూడదు, చెడు ఆలోచనలు చేయకూడదు. ఎందుకంటే తదాస్తు దేవతలు ఎప్పుడు తిరుగుతారో తెలియదు, మన మాటలు వాళ్ళకు వినబడి ఎప్పుడు తదాస్తు అంటారో తెలియదు. కాబట్టి ఎప్పుడు కూడా మంచి మేము కలిసాము అని చెప్పేసేసి మీరు ఈ మాట రాసుకోండి. అట్లా చేయటం వలన ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ కలుస్తారు. ఎందుకంటే తదాస్తు దేవతలు చాలా శక్తివంతమైనటువంటి వాళ్ళు అనమాట. ఆ పేపర్ని మడత పెట్టేసి మీరు పొనుకున్నప్పుడు నైట్ మీ దిండి కింద పెట్టుకొని పొనుకోండి. దిండి కింద పెట్టుకొని పొనుకోమని ఎందుకు చెప్తున్నాను అని అంటే పగలంతా మనం బిజీగా ఉంటాం, వంద రకాల ఆలోచనలు చేస్తూ ఉంటుంది మన మైండ్. అలా కాకుండా నైట్ పనుకున్నప్పుడు ఏంటంటే మన మైండ్ రిలాక్స్గా ఉంటుంది. కొనుక్కోగానే మనకు ఇష్టమైన వాళ్ళు ఎక్కువగా గుర్తొస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని తలుచుకొని అటువంటి సమయంలో మీరు అలా చేసి మీరు దిండి కింద పెట్టుకోవటం వల్ల మనకేంటంటే సబ్ కాన్షియస్ మైండ్ అనేది మనకి ప్రకృతి ద్వారాగా వాళ్ళకి కూడా ఆ సమాచారాన్ని అందజేయటానికి, అలాగే తదాస్తు దేవతల ద్వారాగా కూడా ప్రకృతి ఏంటంటే కనిపించదు, దేవుడు కనిపిస్తున్నాడా, అలాగే ఈ ప్రకృతి అనేది కూడా కనిపించకుండా మన ఆలోచనలు కూడా వాళ్ళకు కూడా చేరి వాళ్ళు కూడా రావాలి కలవాలని అనిపించేటట్లుగా ఈ మంత్రము, ఈ మాట అనేది చాలా శక్తివంతంగా పనిచేసిద్ది. ఇది వెనకటి నుంచి కూడా చాలామంది పండితులు, చాలామంది శాస్త్రాల్లో వెనకటి రోజుల్లో ఇలాంటి సమస్యలు ఏదొచ్చినా కూడా ఇలాంటి మాటలు చెప్పుకొని, ఇలాంటి మంత్రాలు చెప్పుకొని వాళ్ళు రిజల్ట్ అనేది పొందేవాళ్ళు. ఇది కొత్త ఏమీ కాదు, అందరికీ తెలిసినటువంటి విషయం అనమాట. అందరూ చాలా వరకు కూడా ఇలాంటివి చేసుకుని రిజల్ట్ అనేది పొంది సమస్యల నుంచి బయటపడతా ఉంటారు. ఇక మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ పేపర్ని చింపేసేసి ఏదన్నా పారే నీళ్ళల్లో పడేసేయండి, లేకపోతే ఎవరు తొక్కని చోట పడేసేయండి. మీకు దీనికి వచ్చేటప్పటికి ఏ పూజతో పని లేదు, ఏదన్నా చేయాల్సినటువంటి పని లేదు. కాకపోతే ఇక్కడ మనం మంత్రం చెప్తున్నాం కాబట్టి ఆడవాళ్ళు ఆ ఫైవ్ డేస్ తప్ప మిగిలిన రోజుల్లో చేసుకోండి. ఇక వేరే నియమాలంటూ ఏమీ లేవు. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఈ రాయలేము అని అనుకున్న వాళ్ళు మీరు మనసులోనైనా చెప్పుకోవచ్చు ఆ మాటని, వాళ్ళ పేరుని చెప్పుకొని మనసులో మేము కలిసాము అని అట్లాగైనా అనుకోవచ్చు. ప్రత్యేకంగా రాయాల్సినటువంటి పని కూడా ఏం లేదు, మీకు తెలియటం కోసం నేను రాసి చూపిస్తున్నాను. అలా నై నైట్ పనుకునేటప్పుడు మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ ఇలా పదకొండు సార్లు అయినా అనుకోవచ్చు. ఉదయం లెగవంగానే కూడా అనుకోవచ్చు. అట్లా చేయటం వల్ల మీరు చేసేటటువంటి ఏ పనిలోనైనా సరే మీకు మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది.
అలాగే డబ్బు కోసం కూడా మీరు చేసుకోవచ్చు. అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. ఇట్లా మీరు ప్రేమించుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావటం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. వాళ్ళు మా జీవితంలోకి వచ్చారని అనుకోవాలి. వస్తారు కూడా, రాకుండా ఎక్కడికి వెళ్ళరు. మీరు ధైర్యంగా ఉండాలి, మీరు కంగారు పడకుండా ఉండాలి. ఆ సంతోషాన్ని ఎంజాయ్ చేయటానికి మీరు ఎనర్జీగా ఉండాలి. అది మీరు గుర్తుంచుకోండి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా యూజ్ చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.